ప్రకాశం జిల్లా ఒంగోలు జరిగిన ఒక కార్యక్రమంలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో వైసీపీకి ఒక్క సీటు కూడా రాదని జోస్యం చెప్పారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను, పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తోందని, దీనివల్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారని ఆయన అన్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీకి 11 సీట్లు మాత్రమే వచ్చాయని, రాబోయే ఎన్నికల్లో ఆ సంఖ్య 0కు పడిపోతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
వరుసగా చేసుకుంటూ వస్తున్నాం. ఆ రోజు 200 రూపాయల పెన్షన్ 2000 చేసినా, 2000ని ఈరోజు 4 చేసినా CHANDRABABU నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేస్తాం. మధ్యలో 2000 3000 చేస్తాం. ఆయన ఎన్ని ఆపసపాలు పడతాడో, అష్టకష్టాలు పడ్డాడో, చివరికి ఇచ్చింది 3000 3 నెలలే. వాళ్ళు మమ్మల్ని గురించి అడిగే అది అర్హత లేదు. తల్లికి వందనం ఎంతమందికి ఉంటే ఇస్తామో అంతమందికి ఇచ్చాం, దాని మీద కామెంట్ చేశారు. అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలు మొదటి విడత కేంద్రం ఇచ్చే 2,000 కల్పించాం, 20,000 రూపాయలు కూడా ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. దీపం 2 గీత కింద ఇప్పటికే 2 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. మూడో గ్యాస్ సిలిండర్ కూడా పేమెంట్ జరుగుతా ఉన్నాయి. మేము ఎక్కడ రాజీ పట్టాలా. ఈరోజు స్త్రీ శక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఇచ్చాం. పల్లెటూళ్ళలో కూడా వెళ్తే విపరీతమైన ఆనందంగా చెప్తా ఉన్నారు, ఇది చాలా మంచి పని చేశారు ఉద్యోగస్తులు. అదేవిధంగా ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్న కుటుంబాలు కూడా మహిళలకు అందరికీ ఆడపడుచులకు ఇస్తా ఉన్నాం. ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాం. దానికి కూడా పోయి ఆ బస్సుకి ఇవ్వలేదు, ఈ బస్సుకి ఇవ్వలేదు అని చెప్పేసి వాళ్ళు ఏదో మాట్లాడి రాజకీయం చేస్తున్నారు. వాళ్ళు రాజకీయం చేయాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడాను మేము సంక్షేమ పదాలు ఇస్తున్నాం, ప్రజలు హర్షిస్తున్నారు. నిరుద్యోగ భృతి, అదేవిధంగా యువతకు ఒక 20 లక్షల ఉద్యోగ అవకాశాలు, 16,000 పైచిలకు ఉద్యోగాలు టీచర్లు డిఎస్ ద్వారా భర్తీ చేశాం. అంతేకాకుండా 20 లక్షల ఉద్యోగాలు ఇప్పటికే 8 లక్షలకి అవకాశాలు కల్పించాం. ఇది మనకు పరిశ్రమ తీసుకురావడం కావచ్చు, వీటన్నిటి ద్వారా అవకాశం ఇస్తే వాళ్ళు మాట్లాడే అర్హత లేదు. నిరుద్యోగ భృతి కూడా మేము తప్పనిసరిగా చెల్లిస్తాం. చెప్పినవే కాదు, చెప్పకుండా కూడా చాలా చేశాం. ఎస్సీల్లో సామాజికంగా వాళ్ళకి వర్గీకరణ కూడా చేసి చూపించాం. మత్స్యకారులకు ఇచ్చేటువంటి 20,000 రూపాయలు ఇచ్చాం. వీళ్ళెవరూ కూడా వేలెత్తి చూపేదానికి లేక మాట్లాడుతున్నారు. ఈరోజు 30 ఏళ్ళు అన్న వాళ్ళు 11 పడిపోయారు. 11 కూడా లేకుండా 0 వచ్చే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. సొంత విపక్ష నాయకుడు యొక్క సొంత నియోజకవర్గంలో 2 జడ్పీటీసీలు తెచ్చుకున్నారు. అంటే మా స్కీమ్స్ కి మేము ఇచ్చేటువంటి సంక్షేమ